హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో విశ్రాంత ఉద్యోగులకు బ్యాడ్ న్యూస్. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకు, విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ పెంపు లేదని ఉత్తర్వులు వచ్చాయా లేదా, దీనిపై పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే గత కొన్ని రోజులుగా సామాజిక మాధ్యమాల్లో, ముఖ్యంగా పెన్షనర్ల వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లలో ఒక వార్త తీవ్ర ఆందోళనను సృష్టిస్తోంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సంఘం ద్వారా పెన్షన్ పెంపుదల వర్తించదని కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిఫికేషన్ ఇచ్చిందని అనేటటువంటి ఆ వార్త సారాంశము. దీని ఈ ప్రచారం అసలు నిజమేనా, దీని వెనుక ఉన్న వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ప్రచారంలో ఉన్న అంశాలు మరియు పెన్షనర్ల ఆందోళన. విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఈ సోషల్ మీడియా మెసేజ్లో అనేక ప్రశ్నలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం క్లారిఫికేషన్ నిజమేనా అంటే ఈ ప్రభు ఈ ఉత్తర్వులు కాపీ ఎక్కడైనా అందుబాటులో ఉందా అంటే మరి ఎక్కడా కనిపించలేదు. అలాగే pre two thousand twenty six రిటైరీలపై ప్రభావం. ఈ నిర్ణయం వల్ల జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు రిటైర్ అయిన లక్షలాది మంది పెన్షనర్లు పెన్షన్ సవరణకు నోచుకోరా అంటే నోచుకోలేదు. ఇక ప్రభుత్వ ఉద్దేశం ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం ఈ కఠిన కఠినమైన నిర్ణయం తీసుకుందా అనే విధంగా అయితే అనుమానం వ్యక్తమవుతుంది. ప్రస్తుత పరిస్థితి ఈ విషయంలో ప్రస్తుతం ఏం జరుగుతుందని అయితే సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. అసలు ఈ వార్త నిజమని నమ్మిన చాలామంది పెన్షనర్లు తీవ్ర ఆందోళనకు గురవుతూ దాన్ని ఒక సమగ్ర నిర్ధారణ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. సో వాస్తవానికి వాస్తవ పరిశీలన ఇది ఒక నూటికి నూరు శాతం ఫేక్ న్యూస్ అండి. ఈ ప్రచారం పూర్తిగా వాస్తవం, నిరాధారం మరియు తప్పుదోవ పట్టించేది. దీనికి గల బలమైన కారణాలు అయితే ఇక్కడ మనం కొన్ని చూడొచ్చు. ముఖ్యంగా అధికారిక సమాచారం శూన్యం. కేంద్ర ప్రభుత్వానికి చెందిన అధికారిక వెబ్సైట్లు అయినటువంటి Department of Pension and Pensioners Welfare D O P P W, Department of Personnel and Training D O P T లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఆర్థిక శాఖలలో ఈ వార్తకు సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు, సర్క్యులర్ సర్క్యులర్ లేదా ప్రెస్ నోట్ లేదు. ప్రధాన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల వెబ్సైట్లలో కూడా ఈ సమాచారం కనిపించలేదు. ఇక సెల్ఫ్ కండక్షన్ Self contradiction. Circulate అవుతున్న మెసేజ్లో ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన ఆర్డర్ ఇంకా రాలేదని స్పష్టంగా పేర్కొన్నారు. వేతన సంఘమే ఏర్పాటు కానప్పుడు దాని సిఫార్సులు ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి వర్తించవనే దానిపై ప్రభుత్వం ఎలా క్లారిఫికేషన్ ఇస్తుంది? ఇది తార్కిక అసంబద్ధం. సో మరి ప్రక్రియ ఇంకా పూర్తి ప్రాథమిక దశలో ఉంది. ఎనిమిదో వేతన సంఘం యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే కమిషన్ ఏ ఏ అంశాలను పరిశీలించాలనే నిబంధనలు ఇంకా ఖరారు కాలేదు. ఈ ఫైల్ ప్రస్తుతం వివిధ నోడల్ మంత్రిత్వ శాఖల, ఆర్థిక, న్యాయ, హోంశాఖలు మొదలైన వాటి మధ్య తిరుగుతోంది. అలాగే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనల్ కాకుండా ప్రభుత్వం అందులోని ఒక అంశం ముందుగానే ఎలా ప్రకటన చేస్తుంది అని కూడా ఇక్కడ మనకు సందేహం. ఇక చైర్మన్, సభ్యుల నియామకమే జరగలేదు. ముఖ్యంగా వేతన సంఘానికి చైర్మన్, సభ్యులను నియమించాకే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్పై వారి అభిప్రాయాలను కూడా అనధికారికంగా తీసుకుంటారు. అసలు నియామకమే నియామక ప్రక్రియ మొదలు కానప్పుడు ఇలాంటి కీలక నిర్ణయాలు వెలువడే ఆస్కారమే లేదు. మరి అసలు ప్రమాదం ఎక్కడుంది? Financial Act two thousand twenty five. ఈ ఫేక్ న్యూస్కు మూలం గతంలో ప్రభుత్వం Financial Act two thousand twenty ఫైవ్లో భాగంగా చేసిన ఒక చట్ట సవరణ. ఆ సవరణ సారాంశం ఇది. పెన్షన్ సవరణ అనేది ప్రభుత్వ విచక్షణపై ఆధారపడి ఉంటుంది. దానిని కోర్టులో సవాల్ చేసే అధికారం పరిమితమని. మరి ఈ చట్ట సవరణ ప్రభుత్వానికి అపరిమితమైన అధికారాలను ఇస్తుంది. దీని ప్రకారం ప్రభుత్వం తలుచుకుంటే ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పాత పెన్షనర్లకు పెన్షన్ సవరణ అంశాన్ని చేర్చాల్సిన అవసరం లేదు అని పేర్కొనవచ్చు. ఒకవేళ పే కమిషన్ సిఫార్సులు చేసినా దాన్ని తిరస్కరించే అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి జరుగుతున్న ప్రచారం ఒక ఫేక్ న్యూస్ అయినప్పటికీ దాని వెనుక ఉన్న ప్రమాదం మాత్రం వాస్తవమే. మరి పెన్షనర్లు ఏం చేయాలి అంటే, ముఖ్యంగా ఇటువంటి ఫేక్ న్యూస్ను నమ్మకూడదు, షేర్ చేయకూడదు. అధికారిక ధృవీకరణ లేకుండా వచ్చే ఏ వార్తను నమ్మవద్దు. ముఖ్యంగా ఎన్నికల ముందు ఇట లేదా ఇతర కీలక సమయాల్లో చర్చను దారి మళ్లించడానికి ఇలాంటివి అయితే సృష్టిస్తుంటారు. ఇక రెండవది, సంఘాల నాయకులను సంప్రదించండి. ఏమైనా వార్తపై సందేహం వస్తే మీ యూనియన్ నాయకులను సంప్రదించి నిజ నిజాలను అయితే తెలుసుకోండి. మూడోది, సరైన సమాచారాన్ని అయితే వ్యాప్తి చేయండి. ఈ ఫేక్ న్యూస్ను ఖండిస్తూ వాస్తవ పరిస్థితిని వివరించే సరైన సమాచారాన్ని గ్రూపులతో అయితే పంచుకోండి. ఇక ప్రీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ పెన్షనర్లకు పెన్షన్ సవరణ ఉండదని ప్రభుత్వం ఎలాంటి క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఇది కేవలం సామాజిక మాధ్యమాల్లో కొందరు సృష్టిస్తున్న కట్టుకథ. అయితే పెన్షన్ సవరణపై నిర్ణయం తీసుకునే సర్వాధికారాలను ప్రభుత్వం చట్టబద్ధంగా తన చేతుల్లోకి తీసుకున్న మాట వాస్తవం. ఈ అధికారాన్ని ప్రభుత్వం ఎలా ఉపయోగిస్తుందనేది ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో స్పష్టమవుతుంది. అప్పటి వరకు పెన్షనర్లు అనవసర ఆందోళనకు గురికాకుండా ఐక్యంగా ఉండి తమ హక్కుల కోసం పోరాటానికి అయితే సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.